ధీరేంద్ర తీర్థులు, సత్యబోధ తీర్థుల వారు, సుధీంద్ర తీర్థుల వారు, వాదిరాజ తీర్థుల వారు. ఇవాళ వ్యాసతీర్థుల వారి ఆరాధన. మహానుభావులు పునిత్రయంలో ఒకరు అని వ్యాసరాజుల వారిని మనం పరిగణన చేస్తాం. అటువంటి మహానుభావులు వ్యాసతీర్థుల వారు. అందరూ కూడా టీకాచార్యుల వారి గ్రంథాలను అంత అద్భుతంగా చెప్పినటువంటి ఆ అందులో ఉన్నటువంటి రహస్యాలను లోకానికి చాటి చెప్పినటువంటి మహానుభావులు వ్యాసరాజుల వారు. మూడు గ్రంథాలను రాశారు అని చెప్పేసి ప్రసిద్ధి. అవి కాకుండా కొన్ని ఆ వ్యాఖ్యానాలను కూడా, అంటే మాయావాద ఖండనం, మిథ్యాత్వ అనుమాన ఖండనం, ఉపాధి ఖండనం, వాటికి టీకా వ్యాఖ్యానాన్ని, టిప్పణి గ్రంథాలను కూడా రచన చేసినటువంటి మహానుభావులు. ముఖ్యంగా దాస సాహిత్యాన్ని విశేషంగా ప్రచారానికి తీసుకువచ్చినటువంటి పురంధరదాస, కనకదాస వారిని ఉద్ధరించినటువంటి మహానుభావులు వ్యాసరాజుల వారు. అందరికీ టీకాచార్యుల వారి తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వారిని ఆశ్రయించే ముందుకు వెళ్ళినటువంటి మహానుభావులు. విశేషంగా హనుమంతుడి మూర్తులను ద్వాత్రింశత్ శత సప్తశతక మూర్తి హనుమత ప్రభో ప్రతిష్టాత స్మృతిఖ్యాత తం భజే వ్యాసయోగినం అని చెబుతారు. ముప్పై ఏడు వందల ముప్పై రెండు ఆంజనేయ మూర్తులను ప్రతిష్ఠ చేశారు. అందులో కొన్నిటినైతే ప్రతిరోజు ఒక వాది వాదానికి రావాలి, ఆ వాదిని వాదనలో జయించి అక్కడ గుర్తుగా ఒక ఆంజనేయుడిని ప్రతిష్ఠ చేయాలి. ఈ విధంగా జరిగినటువంటివి కొన్ని ఉన్నాయి. దక్షిణాపథంలో చాలా వరకు వ్యాసరాజ ప్రతిష్ఠిత అని చెప్పేటువంటి ఒక సంప్రదాయం. అందులోనూ అతి విశిష్టమైనటువంటిది యంత్రోద్ధారక ముఖ్య ప్రాణమూర్తి. రోజు అంగ భగవంతుడికి ధూపం చేసి ఆ అంగారంతో ఆంజనేయుడిని తీసి అక్కడ పూజించేవారు. పూజ అంతా అయిన తర్వాత, నైవేద్య అంతా అయిన తర్వాత తాను వెళ్ళిపోయేవాడు ఆంజనేయుడు అక్కడి నుండి. అలా కాదు, ఇక్కడే ఉండిపోవాలి అని చెప్పేసి అంగారంలో రచన చేసి దానికి ఒక యంత్రాన్ని వేసి ఆ యంత్రం చుట్టూ వానర సైన్యాన్ని పెట్టేసి ఇక్కడే ఉండాలి అని చెప్పేసి భక్తితో ప్రార్థన చేస్తే యంత్రంలోనే ఉండిపోయాడు.
అతే యంత్రోద్ధార అని చెప్పేటువంటి వారే ఒక స్తోత్రాన్ని కూడా దానికి రచన చే కొండ మీద బండరాయి మీద గీసినటువంటిది అది. ఇక్కడ దేవస్థానము అవి ఇవి అటువంటివి ఏం లేవు. అక్కడే వెళ్ళాలి, అక్కడే సాధన చేసుకోవాలి, రావాలి. అద్భుతమైనటువంటి యంత్రోద్ధారక ముఖ్య ప్రాణమూర్తి. దేశ విదేశాల నుండి అక్కడికి వచ్చి ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుని వెళతారు. అంత విశిష్టమైనటువంటి వారి గ్రంథాలు అంటే మూడు. నేత్రాణి త్రయోపి త్రిజగతి హరే రిందతే యత్ప్రబంధాతని నరసింహస్వామికి ఉన్నటువంటి మూడు కన్నులే మూడు గ్రంథాలుగా వచ్చాయి అని చెప్పేటువంటి పరిపాటి. అప్పయ్య దీక్షితులంతటి మహా విద్వత్ తిమింగిలం, ప్రచండ విద్యా ప్రపంచంలో చక్రవర్తి. ఆ వాళ్ళు తమిళంలో ఒక మాటనంటారు. ఏమిటి అంటే ఒక ఆ దోసకాయ, ఆ దోసకాయ కుళ్ళిపోతూ ఉంటే దానికి వజ్ర ఖచ్చితమైనటువంటి ఒక దీన్ని వేశారు అని చెబుతారు. అంటే వ్యాసరాజుల వారు చేసినటువంటి మధ్వ సిద్ధాంత సంరక్షణ అంత గొప్పది అని వాళ్ళు అంటారు. చాలా అద్భుతంగా మూడు గ్రంథాలు అంటే వాటిని అర్థం చేసుకోవడమే కష్టం, కఠినాతి కఠినమైనటువంటి వాక్యములే చాలా విచిత్రంగా. అందులోనూ ఈ తత్వప్రకాశిక ఇందులో ఉన్నటువంటి ప్రారంభ ప్రథమాధ్యాయ ద్వితీయాధ్యాయాలకు రెండింటికి రాశారు. అందులో జిజ్ఞాసాధికరణం, ఆనందమయ కొన్ని అధికరణాలకైతే ఈ టీకా వాక్యంలో ఇన్ని ప్రభేదాలు ఉన్నాయా అని మనకు అనిపిస్తుంది. అంత అద్భుతంగా చెబుతారు. ఒక్కొక్కసారి విషయమంతా చెప్పేసి ఇదంతా టీకాచార్యుల వారి ఈ వాక్యం ద్వారా మనకు బోధపడుతుంది అని చెబుతారు. టీకాసు చ యదస్పష్టం తచ్చ స్పష్టీకరిష్యతే అనే చెబుతారు. అది నిమిత్తం తత్వప్రకాశిక, అందులో అనువ్యాఖ్యానం, శ్రీమన్యాయ సుధ, అదేవిధంగా అణుభాష్యం, ఆ ఇదే ఇది సూత్రభాష్యం, న్యాయ వివరణం, తత్వప్రకాశిక, తత్వ ప్రదీపిక అన్నిటినీ తీసుకుంటారు. అన్నిటినీ తీసుకొని ఆ టీకాచార్యుల వారి అర్థాన్ని, అర్థవైభవాన్ని చెప్పేటువంటి గ్రంథమే తాత్పర్య చంద్రిక. ఇంకా రెండు న్యాయామృతం, తర్కతాండవం. న్యాయామృతం చాలా చిన్న వయసులో రాసినటువంటిది అని చెబుతారు. ఆ న్యాయామృతం మీద వచ్చినటువంటి ఆ ఎన్ని కాంట్రవర్సీ ఇవి అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాని మీద చర్చోపచర్చలు జరుగుతూనే ఉంటాయి. న్యాయామృతాన్ని రచన చేస్తే వాళ్లే చెప్పేటువంటి మాటలు అద్వైత మతం వారే చెప్ మా అద్వైత సిద్ధాంతం ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో వెళ్ళిపోయారు. అందరినీ ఒకే చోట పిలుచుకువచ్చి వీరి సిద్ధాంతం ఇది, వీరి సిద్ధాంతం ఇది అని చెప్పినటువంటి వారే వ్యాసరాజుల వారు అని అనంతకృష్ణ శాస్త్రి అని సత్యధ్యాన తీర్థుల వారి కాలంలో ఉన్నటువంటి మహా మేధావి మూర్ధన్యులు వారు చెప్పేటువంటి మాట ఏమిటి అంటే, విక్షిప్తమైనటువంటి ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉన్నటువంటి అద్వైతాన్ని ఏక క్రమంలో తీసుకువచ్చి వీరి సిద్ధాంతం ఇది, వీరి సిద్ధాంతం ఇది అని అన్నిటినీ చెప్పి దాన్ని నిరాకరణ చేశారు వ్యాసరాజుల వారు. ఆ న్యాయామృతం దక్షిణాపథంలో దాన్ని రాసినా కూడా ఉత్తరాపథంలో కూడా దాని కీర్తి నిర్విరామంగా అంటే నిర్ అంత అద్భుతంగా అది ప్రసిద్ధి చెందింది. దానిపైన అవశ్యంగా ఖండన రాయాలి అని చెప్పేసి చాలా మంది ప్రయత్నం చేస్తే మధుసూదన సరస్వతి అన్నటువంటి విద్వన్మూర్ధన్యులు దానికి ఖండన చేయాలి అని ప్రయత్నం చేశారు. అందులో వ్యాసరాజుల వారు చేసినటువంటి అన్ని ఆక్షేపాలకు వాళ్ళు జవాబు ఇవ్వలేదు. ఒక్కొక్క ఒక్కొక్క మాటకు వారు ఏడు ఎనిమిది వికల్పాలను చేసి ఖండన చేశారు. అందులో ఏదో ఒక్క మాటకు మాత్రమే వాళ్ళు సమాధానాన్ని ఇస్తూ వెళతారు. దానిపైన అది వ్యాసరాజుల వారి చాలా చివరి కాలంలో వస్తే దానిపైన మళ్ళీ ఆ తర అద్వైత సిద్ధిని ఖండన చేయడానికి ఒకటి తరంగిణి, మరొకటి కంటకోద్ధారము అని, న్యాయామృత తరంగిణి, న్యాయామృత కంటకోద్ధారము అని రెండు గ్రంథాలు. అవి రెండు రఘుత్తమ స్వాముల వారి శిష్యులు వ్యాసరామాచార్యులు అని ఒకరు, ఆనంద భట్టారకులు అని ఒకరు. ఆ వ్యాసరామాచార్యుల వారు కాశీకి వెళ్ళి ఆ అద్వైత సిద్ధి వచ్చింది అని మాట వినిపిస్తుంది తప్ప అది ఎక్కడా లోకంలో ప్రసిద్ధికి రాదు, అంటే పుస్తకాలు ఎక్కడా దొరకలేదు. అందువల్ల వీళ్ళే కాశీకి వెళ్ళి అద్వ అంటే ఆ భస్మధారణ చేసుకొని రోజు వాళ్ళ దగ్గర పాఠానికి వెళ్ళి అంతా చదివి, ప్రతిరోజు చదివి ఇంటికి వచ్చి దాన్ని ఖండన చేస్తూ వెళ్ళాలి. ఈ విధంగా ఒక ఆరు నెలలు సంవత్సరం వాళ్ళు కాశీలోనే వాసం చేసి ఈ విధంగా అన్ని చెప్పి ఖండన చేసి దాన్ని దక్షిణాపథానికి తీసుకొచ్చేస్తారు అద్వైత సిద్ధిని, అదేవిధంగా తరంగిణి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆనంద భట్టారకులు విద్యాధీశ తీర్థుల వారి తండ్రి గారు, వారు కూడా ఒక ఖండనను దానిపైన చేస్తారు. అది కంటకోద్ధారము. రెండు దానిపైన వచ్చినటువంటి అద్వైత సిద్ధిని నిరాకరణ చేసేటువంటి గ్రంథం. దీనిపైన మళ్ళీ కంటకోద్ధారం ఎక్కువగా ప్రసిద్ధి చెందలేదు, తరంగిణి బాగా వ్యాప్తి చెందింది. ఆ తరంగిణి మీద గౌడ బ్రహ్మానంది అని చెప్పేసి ఆ అద్వైత సిద్ధిని సమర్థన చేస్తూ ద్వైతాన్ని ఖండన చేసేటువంటి మరొక గ్రంథం వెలువడింది. లఘుచంద్రిక అని కూడా పిలుస్తారు, గౌడ బ్రహ్మానంది అని ప్రచండ గ్రంథం. దానిపైన మళ్ళీ న్యాయామృత మక్షిక అని, న్యాయామృత మక్షిక వ్యజనమని, దాన్ని ఆ గౌడ బ్రహ్మానందిని బహుభాగం మళ్ళీ ద్వైతద్యుమణిలో పులిగి శ్రీయపత్యాచార్యుల వారు ఖండన చేసినటువంటిది. ఈ విధంగా ఒక్కొక్క చో దా న్యాయామృత వాద వివాదములు ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంటాయి. అటువంటిది. అదేవిధంగా చంద్రికా గ్రంథం మీద ఖండన వస్తే దాన్ని ఆ సత్యధ్యాన తీర్థుల వారు చంద్రికా మండనము అని చెప్పేసి దాన్ని చెప్పి ఆ ఖండనాభాసాన్ని నిరాకరణ చేశారు. చంద్రికా మండనం అని చెప్పినటువంటి చేసినటువంటి మహానుభావుడు. మరొకటి తర్కతాండవం, ప్రాచీనమైనటువంటి న్యాయశాస్త్రం. అందులో రెండు భాగాలు. ఒకటి ఉదయనాచార్యుల వారు, దానికంటే వెనుక ఉన్నటువంటి ఎంతో మంది వాచస్పతి మిశ్రా ఆ వాళ్ళందరూ కూడా చేసినటువంటి న్యాయసూత్రములు, దానిపైన వచ్చినటువంటి న్యాయభాష్యం చాణక్యుల చేసినటువంటిది, వాళ్ళందరిది పూర్వ న్యాయము అని పిలుస్తారు, ప్రాచీన న్యాయములు. ఆ ఉదయనాచార్య తర్వాత వచ్చినటువంటి గంగేశోపాధ్యాయ, వర్ధమానోపాధ్యాయ, రఘునాథ శిరోమణి వాళ్ళందరూ చేసినటువంటి న్యాయ సిద్ధాంతాన్ని సమర్థన చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతాన్ని ముఖ్యంగా దాన్ని విపులంగా విమర్శ చేసినటువంటి గ్రంథం అది తర్కతాండవ గ్రంథం. చాలా దివ్యంగా ఉంది. అతి కఠినాతి కఠినమైనటువంటి గ్రంథం అది. మూడు అటువంటివే. ఆ చతుశ్శాస్త్రముల పరిచయం లేకపోతే కాలే పెట్టలేం. న్యాయామృతం అంటే ఆ నిజంగా అది అనుమాన ప్రక్రియ, ఆ మన సిద్ధాంతం ఇవన్నీ స్పష్టంగా తెలిసి ఉండాలి. మాట మాటకి దోషాలను ఇస్తూ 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 పడతారు. నాలుగు పేరాలైన తర్వాత ఐదో పేరాల పేరా వెళ్ళి పారాగ్రాఫ్కి వెళ్ళిన తర్వాత మొదటి పేరల్లో ఏముంది అన్నటువంటిదే మర్చిపోతుంది. ఒక ప్రకరణం మూడు నాలుగు ఐదు ఆరు రోజుల వరకు పాఠం జరగాలి. చిన్న చిన్న ప్రకరణాలే ఉంటాయి కానీ వాటిది వాటిని తట్టుకోవడం మాత్రం చాలా కష్టం. రోజు గంట, రెండు గంటలు, రెండున్నర గంటలు దానిపైనే కుస్తీ పట్టాలి. అటువంటి గ్రంథాలు మూడు అటువంటివి. మన సిద్ధాంతం బాగా చేతిలో ఉండాలి.
ఎక్కడి నుండి ఎలా వాక్యాలను తీసుకొని తీసుకువచ్చి దాన్ని సమర్థన చేస్తారు, అది వ్యాసరాజుల వారికే తెలుసు, దేవుడికే తెలుసు. ఎక్కడో శ్రీమన్యాయసుధా గ్రంథంలో మూలలో చిట్ట చివరిలో టీకాచార్యుల వారు ఒక మాట అని అంటారు, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సమర్థన చేసేస్తారు. అనువ్యాఖ్యానంలో టీకాచార్యుల మధ్వాచార్యుల వారు ఇంకేదో గ్రంథంలో చెప్పి ఉంటారు, దాన్ని తీసుకువస్తారు, ఇక్కడ సమర్థన చేస్తారు. ఈ విధంగా అద్భుతమైనటువంటి ప్రతిభ, లోకోత్తరమైనటువంటి ప్రతిభ, ఊహించడం కూడా కష్టం ఈ ఈ విధంగా ఉంటుంది అని అంత అద్భుతంగా చేసినటువంటి మూడు గ్రంథాలు. మరొక స్వతంత్ర గ్రంథం భేదోజ్జీవనమని, భేదాన్ని జీవబ్రహ్మలకు భేదాన్ని సమర్థన చేసేటువంటి గ్రంథం. అన్ని గ్రంథాలు కఠినం, అది సాధారణంగా వెళతాము అన్నటువంటిది సాధ్యపడదు. సమగ్రమైనటువంటి శాస్త్రసిద్ధి ఉన్నటువంటి వారికి వాళ్ళు కూడా తల బద్దలు కొట్టుకోవాలి ఒక్కోసారి. ఎక్కడి నుంచి తెచ్చారు? పూర్వమీమాంసాన్ని విపులంగా చెప్తూ వెళతారు. మాట మాటకు చంద్రికా గ్రంథంలో అయితే మాట మాటకు పూర్వమీమాంస అధికరణను ఉదాహరణ చేస్తూ చేస్తూ శాంకర భాష్యం, దానికి ఉన్నటువంటి రెండు వ్యాఖ్యానములు, ఒకటి భామతి ప్రస్థానం, మరొకటి వివరణ ప్రస్థానం, ఆ రెండింటిని కూడాను నిరాకరణ చేస్తూనే వెళతారు. యత్తుక్తం యత్తుక్తం మన స్వీయాన్యపక్షయో సమ్యక్ విధాం కుర్వంతు సూర్య అని చెబుతారు. మన సిద్ధాంతమే ఎందుకు కరెక్టు, వాళ్ళది ఎందుకు తప్పు, దాన్ని కూడా చెప్తాను వినండి అని చెప్తూ వెళతారు. శాంకర భాష్య ఈ సూత్రానికి మధ్వ భాష్యమే ఎందుకు సరి, శాంకర భాష్యం ఎందుకు తప్పు, టీకాచార్యుల వారి టీకా అనుగుణంగానే ఎందుకు తెలుసుకోవాలి, ఆ దాని వ్యాఖ్యానములైనటువంటి భామతి కానీ వివరణ కానీ ఎందుకు తప్పు, దాన్ని కూడా సమర్థన చేస్తూ వెళతారు. పరిపూర్ణంగా నిరాకరణ చేస్తారు వ్యాసరాజు. వారి అధ్యయనము, వారి ఇది ఏది అర్థం కాదు. దాన్ని చూసుకొనే అక్కడ నేపాల్ దగ్గర ఉన్నటువంటి దర్భంగా పెద్ద విశ్వవిద్యాలయం అది, వేల మంది విద్యార్థులు, వందల మంది పండితులు, ఆ సమగ్రమైనటువంటి విద్యాపీఠానికి కులపతి స్థానంలో ఉన్నటువంటి పక్షధర మిశ్రా వీరి చేతిలో ఓడిపోతారు. సుమారు పదిహేను రోజుల వరకు వాక్యార్థాలు జరుగుతాయి. మొదటగా వస్తే ఎవరో సన్యాసి, అతడితో నేనేం చేయడం అని, నేను చదివినంత వయస్సు లేదు ఆయనకు. అప్పటికి ఇంకా వ్యాసరాయల వారికి ముప్పై, ఇంకా ముప్పై కూడా వచ్చి ఉండవు.
ఆ సందర్భంలో వాక్యార్థానికి పిలిస్తే పక్షధర మిశ్రుల వారు అంటారు, నేనేమిటి, నా ఇదేమిటి, ఆ చిన్న సన్యాసితో నేనే సర్వథా లేదు, నేను రాను అని చెప్పేస్తాను. నేను చదివినంత ఆయుష్ వయస్సు లేదు మీకు. అప్పటికి ఆయన విద్యను నేర్చుకోవడం ప్రారంభించే అరవై సంవత్సరాల పైన అయి ఉంటుంది. అధ్యాపనం చేస్తూనే నలభై సంవత్సరాలు అయి ఉంటుంది ఆయన. అంతటి మేధావి, మూర్ధన్యుడు. అటువంటి వ్యక్తి పిలుస్తే, వ్యాసరాయల వారు పిలిస్తే నేను వెళ్ళను అంటాడు. అప్పటికి ఒక అవకాశం దొరుకుతుంది. ఆ దేశపు రాజుకు సంతానం ఉండదు. వెళ్ళి వీళ్ళను ప్రార్థన చేస్తే మీకు ఒక సంవత్సరం తిరిగే లోపల ఉత్తమ సంతానం కలుగుతుంది మా గోపాలకృష్ణుడి అనుగ్రహంతో అని మంత్రాక్షతలు ఇస్తే వ్యాసరాజుల వారి తపస్సు, దేవుడు పరి వాళ్ళ మాటను నిజం చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ రాజుకు ఉత్తమ సంతానం కలుగుతుంది. మీకు ఏం కావాలన్నా ఇస్తాను, మాకు మీది ఏమీ అవసరం లేదు, మీ కులపతి ఉన్నారు కదా, ఆయనతో నాకు ఆ వాక్యార్థాన్ని ఏర్పాటు చేయండి. ఆ సమగ్రమైనటువంటి ఆ విద్యాపీఠం అంతా నడిచేది రాజ ఆశ్రయంలో. వారికి రోజు వసతి, భోజనం, వస్త్రాలు, అక్కడ చెప్పేటువంటి పండితులకు వేతన అంతా కూడా రాజే ఇస్తూ ఉంటాడు. రాజే స్వయంగా ఒక పత్రం రాసి తన హస్తాక్షరాలతో మోహర్ వేసి పంపిస్తాడు. ఏమిటి సన్యాసి నా వెంబడి ఇలా పడ్డాడు అని చెప్పేసి ఆయన పక్షధర మిశ్ర, సరే ఇంకా వేరే దారి లేదు, నేనేదో వాక్యార్థాన్ని చేస్తే ఆయన ఓడిపోయి ఏదో నదినో లేకపోతే ఇంకేదో పర్వతాన్నో చూసుకొని అక్కడే తాను ప్రాణత్యాగం చేయాలి అనివార్యం, ఆ పాపం నాకు వద్దు అనుకొని సరే ఏదో జరిగింది జరుగుతుంది, రాజే పంపించాడు కాబట్టి వినను అంటే కుదరదు అని వెళతాడు. వెళితే అప్పుడు పూర్వపక్షాన్నే చేస్తూ వెళతారు. చేస్తే దాన్నంతా కూడా నిరాకరణ చేస్తారు. న్యాయ సిద్ధాంతాన్ని మొట్టమొదట వాళ్ళు సిద్ధాంతాన్ని న్యాయ సిద్ధాంతపరంగా వస్తే దాన్ని నిరాకరణ చేస్తారు. నవ్య న్యాయ సిద్ధాంతాన్ని తీసు దాన్ని నిరాకరణ చేస్తారు. పక్షధర మిశ్రకు ఆశ్చర్యం కలుగుతుంది. ఏమిటి ప్రతిభ, ఏమిటి వాక్పటుత్వం, ఏ నానా విధాలుగా ప్రయత్నం చేస్తారు. ఏ ప్రయత్నాలకు దేవుడి అనుగ్రహం వారికి, హరిగురువుల అనుగ్రహాన్ని పొందినటువంటి వ్యాసరాజుల వారు అన్నిటినీ జయిస్తారు. చివరికి అద్వైతంలోకి వస్తారు, అద్వైతాన్ని నిరాకరణ చేస్తారు. అప్పుడు పక్షధర మిశ్ర చివరిలో అంటారు, యదధీతం తదధీతం, నేనేం చదివానో అన్నీ ఆయన ఆ ఈ చిన్న వయసులో అన్నీ ఆయన చదివేశారు. యదనధీతం తదప్యధీతం, నేనేం చదవలేదో అది కూడా ఆయన చదువుకున్నాడు.
పక్షధర విపక్షోయం, పక్షధర మిశ్ర ఇన్ని సంవత్సరాల అరవై డెబ్బై సంవత్సరాల వరకు ఏకఛత్రాధిపత్యం, నా ముందు కూర్చోవాలి అంటే మహామహా విద్వాంసులు కూడా హడలిపోయేవారు. అటువంటిది ఇవాళ పక్షధర మిశ్ర ఓడిపోయాడు, వ్యాసరాజుల వారు గెలిచారు. నాకు సంతోషమే, ఆ వేదవ్యాసుల వారి వ్యాసతీర్థ రూపంలో కొత్త వ్యాసుల వారు వచ్చారు అని చెప్పి నావైక్షి వినా నవీన వ్యాసేన, ఇటువంటి పండితుణ్ణే నేను ఈ లోకంలో చూడలేదు. కాశీ, ఆ నవద్వీపం అని కలకత్తా దగ్గర ఉండేది, ఇక్కడ న్యాయశాస్త్రం అతి విపరీతంగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి రోజులవన్నీ. ప్రయాగ, అయోధ్య, ఎక్కడికి వెళ్ళినా పక్షధర మిశ్రా అంటే ఆయన ఇంకొక చింతామణి గ్రంథాన్ని రచన చేసినటువంటి ఆ సాక్షాత్ శిష్యులు పక్షధర మిశ్రులు. గంగేశోపాధ్యాయకు సాక్షాత్ శిష్యుడు గంగేశోపాధ్యాయాని చింతామణి గ్రంథాన్ని, అది నిజంగా ఒక చింతామణినే ఆ కాలంలో, అటువంటి చింతామణి గ్రంథాన్ని ఆపోసన పట్టినటువంటి పక్షధర మిశ్రుల వారు. ఆయన ఈ మాట అనాలి అంటే ఉత్తరాపథంలో వ్యాసరాజుల వారి పేరు మారుమోగిపోతుంది. పక్షధర మిశ్ర అక్కడి నుండి తన పరివార సమేతంగా రాజా మర్యాదలతో దక్షిణాపథానికి వచ్చి ఈ విధంగా తయారు చేశారు వ్యాసరాజుల వారు అంటే వీరి గురువులు ఎలా ఉండాలి అని వచ్చి ముళబాగల్ క్షేత్రానికి వచ్చి ఆ శ్రీపాదరాజుల వారిని దర్శ దర్శనం చేసుకుని వెళ్ళారు. ఇతిహాసంలో ఉన్నటువంటి మాట. మరి ఈ విధంగా చెయ్యాలి, ఈ విధంగా జరగాలి అంటే ఆ శ్రీపాదరాజుల వారి ఆ ఎలా బోధించి ఉండాలి, వ్యాసరాజుల వారు ఎలా తయారు చేసి ఉండాలి. వారు అలాగే అద్భుతంగా పాండిత్య మాటను చెప్తారు. శ్రీకృష్ణదేవరాయలు వచ్చి నిలబడాలి దూరంగా, అది అరగంటనో గంటనో ఒక్కసారి వ్యాసరాజుల వారు పాఠం చెప్తూ శిష్యుల వైపు చూస్తూ గ్రంథాన్ని గ్రంథాన్ని చదవడం, శిష్యుల వైపు చూసి పాఠం చెప్పడం, ఇవే. ఎప్పుడో ఒకసారి బాగా తల పైకెత్తి చూస్తే రాజు కనిపించేవాడు, వాడిని చూసి ఒక చిరునవ్వు నవ్వేవారంతే. ఆ దాని కొరకు గంట సేపు దక్షిణాపథాన్ని ఏకఛత్రాధిపత్యంగా వెళ్ళినటువంటి శ్రీకృష్ణదేవరాయలు వ్యాసరాజుల వారి దగ్గర అలా ఉండేవాడట. అతడి గుహయోగాన్ని పరిహారం చేసి అతడికి మరొక జీవితాన్ని ప్రసాదించినటువంటి వారు వ్యాసరాజులు. దక్షిణాపథంలో కంచి, శ్రీరంగం ప్రతి చోట వ్యాసరాజుల వారి ఇది ఉన్నది. ఆ శైవ వైష్ణవులకు విపరీతంగా గొడవలు, ఒకరినొకరు చంపుకునే స్థితికి వెళ్ళేవారు. దాన్నంతా కూడా పరిహారం చేసినటువంటి కీర్తి వ్యాసరాజుల వారికి దక్కుతుంది. బ్రాహ్మణులు సిద్ధాంత విషయంగా గొడవ పడండి కానీ వైయక్తిక ద్వేషాన్ని సాధించవద్దు అన్నటువంటిది వ్యాసరాజుల వారి సిద్ధాంతం.
మా మాధ్వులకు ఏ విధంగా ఇచ్చారో మాధ్వేతరులకు కూడా వారు భూమిని ఇచ్చారు, దానాన్ని ఇచ్చారు, అగ్రహారాలను నిర్మించి ఇచ్చారు, చెరువులను తవ్వించారు. ఇప్పటికీ కూడా ఉన్నాయి. వ్యాస వ్యాసనకెరే అనే ఊరుంది. అంటే వ్యాసరాజుల వారు తవ్వించినటువంటి ఆ చెరువులు వ్యాసనకెరే అని. దక్షిణాపథంలో ఆ విజయనగర సామ్రాజ్యం చుట్టువైపుల చుట్టుపక్కలకు వెళితే ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అటువంటి వ్యాసరాజుల వారు తిరుమల క్షేత్రంలో పన్నెండు సంవత్సరాలు వెంకటేశ్వరుని కైంకర్యాన్ని చేసినటువంటి వారు వ్యాసరాజుల. విధంగా వారి చరిత్ర ఒకటి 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 ఉన్నది. చాలా అద్భుతంగా దాన్ని విజయేంద్ర స్వాముల వారు స్తోత్రాన్ని చేశారు. అందులో ఆ రెండు చాలా విశిష్టమైనటువంటివి. ఏమిటది అంటే, పాఠయంతం మాధ్వనయం మేఘ గంభీరయా గిరా ధ్యాయన్ ఆవర్తయేద్యస్తు భక్త్యా మేధాం సవిందతి. ఆ మేఘ గంభీర ధ్వనితో మధ్వ సిద్ధాంతాన్ని పాఠం చెప్పేటువంటి ఆ వ్యాసరాజుల స్వరూపాన్ని ఎవరు ధ్యానం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి మేధాశక్తి లభిస్తుంది. తర్వాత రత్నసింహాసనంలో ఆ కుహయోగాన్ని దూరం చేయడానికి అది కొన్ని గ్రహాలన్నీ కూడా కలిస్తే అది మహా దుష్ట సమయం. అది అది రాజు ఎవరైనా సింహాసనం మీద కూర్చుంటే రాజు ఆ చనిపోవాలి. అటువంటిది ఆ సందర్భంలో తమ పైన కప్పుకున్నటువంటి వస్త్రాన్ని అక్కడికి వేస్తే అది భస్మమైపోతుంది. తర్వాత వెళ్ళి తామే కూర్చుంటారు. అప్పుడు రత్నసింహాసనారూఢం, ఆ రత్నసింహాసనాన్ని పైన కూర్చున్నటువంటి పక్కల శిష్యులు చామరాన్ని వేస్తూ ఉన్నారు. చామరైరభివీజితం. అటువంటి వ్యాసరాజుల వారిని ఆ మనం మనస్సులో చింతన చేసి ధ్యానం చేస్తే ధ్యాయన్న ఆవర్తయేద్యస్తు మహతీం శ్రియమాప్నుయాత్, విపరీతమైనటువంటి ధనం వారికి ప్రాప్తిస్తుంది అని చెబుతారు. వ్యాసరాజుల వారి స్తోత్రంలో ఇది మనకు దొరుకుతుంది. ఈ పదహారు పదిహేడవ శ్లోకాలు ఇవి రెండూను. దాన్ని విశేషంగా పాఠయంతం మధ్వనయం మేఘ గంభీరయా గిరా ధ్యాయన్ ఆవర్తయద్యస్తు భక్త్యా మేధాం సవిందతి. విజయేంద్ర స్వాముల వారికి సర్వమూల గ్రంథాలను ఆరు సార్లు పాఠం చెప్పారు. వాళ్ళకు తెలియదు అని కాదు, వాళ్ళు అర్థం చేసుకోలేరు అని కాదు. నూట నాలుగు గ్రంథాలను రచన చేసినటువంటి విజయేంద్ర స్వాముల వారికి ఆరు సార్లు సర్వమూలం చెప్పారు అంటే ప్రతిసారి కొత్త విషయాలనే చెప్తూ పెడతారు.
నవకృత్వ న్యాయసుధ, తొమ్మిది సార్లు శ్రీమన్యాయసుధ గ్రంథాన్ని వ్యాసరాయుల వారి ముఖారవిందం నుండి విన్నటువంటి వారు విజయేంద్ర స్వాములు. చూడండి, వారు సాక్షాత్ వారి గ్రంథాలే ఈ విధంగా ఉన్నాయంటే వారు ప్రత్యక్షంగా ఇంకా ఎన్ని సమస్యలను పరిహరించి పరిహా పరిష్కారం చేసి ఉండవచ్చు. ఇంతటి మేధావి మూర్ధన్యులు, కలియుగ కామధేను కల్పవృక్ష సదృశులు రాఘవేంద్ర స్వాములంతటి వారు వ్యాసరాయుల వారిని కీర్తిస్తారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వ్యాసరాయుల వారి తర్వాత వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ వ్యాసరాజుల వారికి నమస్కారం చేయకుండా ముందుకు వెళ్ళలేదు. వారి గ్రంథాలను తెలుసుకోకుండా ఎవరు వ్యాఖ్యానాలను చెయ్యలేదు. అంత అద్భుతమైనటువంటి గ్రంథాలను ఇచ్చి వెళ్ళినటువంటి వారు స్వయంగా తాము కూడా కృష్ణ శ్రీకృష్ణ అన్నటువంటి నామ నామంతో వారు ఎన్నో కీర్తనను రచన చేశారు. అద్భుతమైనటువంటి పురంధరదాసుల వారికి అంకితాన్ని ఇచ్చి, కనకదాసుల వారికి అంకితాన్ని ఇచ్చి దాస సాహిత్యాన్ని శ్రీమంతం చేసినటువంటి వారు, దానికి ఒక ఉన్నత స్థానాన్ని ఇచ్చినటువంటి వారు వ్యాసరాజులు. ఈ విధంగా వారు అనేక క్షేత్రాలను వాళ్ళు చెయ్యి పెట్టనటువంటి క్షేత్రమే లేదు. గ్రంథరచన, పాఠ ప్రవచనం, రాజగురువుగాను, దేవస్థానంలో అర్చకులుగాను, శైవ వైష్ణవుల గొడవలను పరిహారం చేయడం, ప్రతి చోట ప్రతి చోట వ్యాసరాజులు హనుమంతుడి మూర్తి ప్రతిష్టాపన, ఒకటా రెండా వేల వేల ఎకరాల భూమిని దానం చేసినటువంటి, అగ్రహారాలను నిర్మించి ఇచ్చినటువంటి, బ్రాహ్మణ్యం సమృద్ధంగా ఉన్నటువంటిది వారి ఆ హయాంలో. ఆ విధంగా ఎక్కడికి వెళ్ళినా వాళ్లకు రాజమర్యాద, రాజగురువులు అన్నటువంటి కీర్తి. చివరికి మళ్ళీ తాము తుంగభద్రా తీరంలోనే వచ్చి పద్మనాభ తీర్థుల వారి పక్కన అక్కడ తాము తమ చివరి కాలంలో అక్కడే ఉండి అక్కడే బృందావన ప్రవేశాన్ని చేస్తారు. అది ఫాల్గుణ బహుళ చతుర్థి వాటి రోజు వారు భగవత్ సాన్నిధ్యాన్ని పొందినటువంటి రోజు. అటువంటి వ్యాసరాజుల వారు అన్ని విధాల అనుగ్రహాన్ని చేసి మమ్మల్ని ఉద్ధరించాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. కాయేన వాచా మనసా ఇంద్రియైర్వా అధ్యాత్మనామానుసృత స్వభావం కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయ. శ్రీకృష్ణార్పణమస్తు. హరయే నమః.